ఏంటి ఇది వీళ్ళ మీద పడుతుంది, ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్స్ కరెక్ట్గా లేకపోయినా వీళ్ళని బాధించటమో, వీళ్ళని ఏదో ఒకటి చేయటమో, ఏదో చాలా కారణాలు ఉంటాయి. కౌన్సిలింగ్ ఎప్పుడూ కూడా నువ్వు తప్పు చేసావని మాట్లాడడం అనేది కౌన్సిలింగ్ కాదు.
మేడం,
ఎందుకు ఈ తప్పు చేసావమ్మా, ఇదిగో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ బ్లాక్స్ ఉన్నాయి, ఈ బ్లాక్స్ క్లియర్ చేసుకో, ఇవి అన్బ్లాక్ చేసుకో, ఈ ఎమోషన్స్ ఇక్కడ ఉన్నాయి, ఈ ఇంకా దీంట్లో ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిచ్యుయేషన్స్ ఉంటాయి. మనకు తెలిసిందంతా ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక సైకి సైకాలజిస్ట్ ఉన్నారంటే ఆయన ఒక విధంగా ట్రీట్ చేస్తారు, సైకియాట్రిస్ట్ ఉన్నారంటే ఆయన ఆవిడ ఒక విధంగా ట్రీట్ చేస్తారు, అలాగే ఒక గురువు ఉన్నాడంటే ఆయన ఒక విధంగా ట్రీట్ చేస్తారు, అలాగే ఒక కౌన్సిలర్ ఉన్నారంటే ఒక విధంగా ట్రీట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ కూర్చొని నేను ఇన్ని సంవత్సరాల్లో నేను చూసింది ఏంటంటే ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క ఒక్కొక్క బ్లాక్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఒకళ్ళకి చిన్నప్పుడు ఉన్నటువంటి ట్రోమాస్ తోటి ఇలా తయారవుతారు, కొంతమందికి చిన్నప్పుడు అదేంటి సెక్షువల్ అబ్యూస్కి గురైనటువంటి ఆడపిల్లలు కూడా ఇలాగే మొండితనంగా ఉంటారు. అలాగే కొంతమందికి కార్మిక కర్మ నేపథ్యంలో కూడా వీళ్ళు ఇలా ఉంటారు. అలాగే కొంతమంది క్యారెక్టర్స్ ఆ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు ఉంటాయి, అవి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. వీటిల్ని గమనించి సొల్యూషన్ చెప్పాలి తప్ప అన్నిటికీ ఒకటే మందు గవర్నమెంట్ హాస్పిటల్లో వెనకటికి లాగా ఒకటే డబ్బాలో పెట్టి జలుబన్న అదే నాలుగు మాత్రలు, జ్వరమన్న అదే నాలుగు మాత్రలు ఇచ్చినట్టుగా ఒకటే సొల్యూషన్ అనేటటువంటిది ఉండదు. నంబర్ ఆఫ్ ఉంటాయి.
మేడం, ఇక్కడ మీరు బ్లాక్స్ గురించి చెప్పారు కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను. జనరల్‌గా మీరు అంటున్నారు కదా, ప్రతి మనిషిలో కొన్ని బ్లాక్స్ ఉంటాయని చెప్పి. చిన్నప్పుడు మనకు తెలియకుండానే మన ఫ్యామిలీస్‌లో కొన్ని జరుగుతూ ఉంటాయి. లైక్ అంటే ఇప్పుడు మన పేరెంట్స్ మనతో పాటు ఉండకుండా వాళ్ళు మేబీ జాబ్స్ వైస్‌గా అవ్వచ్చు, లేకపోతే పేరెంట్స్ ఇద్దరి మధ్యన డిఫరెన్స్ వచ్చి వాళ్ళు విడిపోయి ఉండొచ్చు. ఇలా ఇవి మన కళ్ళ ముందు కొన్ని జరిగినప్పుడు మన మైండ్‌లో మనకు తెలియకుండానే మన సబ్ మన సబ్‌కాన్షియస్‌లో అదంతా ఉండిపోతుంది అట్లాగా?
ప్రింట్.
అవునా? అంటే మనకు సరిగ్గా తెలియదు కూడా.
ప్రింట్ అది ఉండిపోవటమే కాదు ఉండిపోవటమే కాదు అది ఇలా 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 స్ప్రెడ్ అయిపోతుంది.
ఆ! సో, చాలామంది ఈ మధ్య కాలంలో మిమ్మల్నే ఇంతకుముందు వేరే వాళ్ళ ప్రోగ్రామ్‌లో నేను విన్నాను. జనరల్‌గా మీ వీడియోస్ ఫాలో అవుతాను కాబట్టి. మీరెలా చెప్పారంటే, చిన్నప్పుడు మనకి ఏదైతే ఒక వెల్త్ ఉంటుందో, లైక్ అంటే పేరెంట్స్ దగ్గర నుంచి మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తామో అది మనకు దొరక్కపోతే, పెద్దయిన తర్వాతైనా, మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాతైనా, ఈవెన్ చచ్చిపోయేదాకా కూడా ఆ దానికోసం వెంపర్లాడుతూనే ఉంటామని చెప్పి చెప్పారు.
ఆ ట్రోమా ఉంటుంది. Exactly, yes, two hundred percent true.
Is that true ma'am? హ్మ్.
నేను అదే చెప్తున్నాను కదా, నా కౌన్సిలింగ్ is different అమ్మా. అందరిలాగా పది నిమిషాలు పావు గంటో గంటో మాట్లాడి లేకపోతే రెండు మూడు సిట్టింగ్లు ఇచ్చో నేను పంపించడం అనేది కాదు.
ఆ! హ్మ్.
డెఫినెట్గా వాళ్ళకి ఉన్నటువంటి ఆ ఆ లైఫ్లో వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు కానివ్వండి, ఆర్థిక బాధలు కానివ్వండి, మానసిక సమస్యలు కానివ్వండి, ఫ్యామిలీలో భార్యాభర్తలు గొడవలు పడడానికి కూడా బోల్డన్ని కారణాలు ఉంటాయి.
హ్మ్.
Not only వాళ్ళు ఏదో సంపాదిస్తున్నారు సంపాదించట్లేదు, ఇది ఒక కారణం అవ్వచ్చు, కానీ అన్నీ అదే కారణాలు కాదు.
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆడపిల్లలకి స్వేచ్ఛ వచ్చేసిందండి, స్వేచ్ఛ వచ్చేసి ఇలా తయారయ్యారండి అని, ఆ ఆడపిల్లలందరినీ తీసుకురండి, వాళ్ళు ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉన్నాయో నేను చెప్పకపోతే నన్ను అడగండి, ఆ బ్లాక్స్ వాళ్ళ చేతే ఒప్పిస్తాను నేను.
హ్మ్.
హ్మ్.
It's true అని చెప్పేసాను. దాని మూలాలు ప్రతి ఒక్క సమస్యకి కూడా మూలాలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది జీవితాల్లో డివోర్స్ ఉంటాయమ్మా, డివోర్స్ ఉంటాయి.
హ్మ్.
నా దగ్గరికి వస్తారు. నా దగ్గరికి వచ్చి ఏమండి ఇద్దరు ఇది సెకండ్ పర్సన్ తోటి డివోర్స్ అండి, మళ్ళీ థర్డ్ పర్సన్కి వెళ్ళాలండి. అక్కడ నేను చెక్ పెట్టాలి, సెకండ్ పర్సన్ దగ్గరే చెక్ పెట్టాలి, నేను డివోర్స్ ఇవ్వకూడదు.
హ్మ్.
అప్పుడు నేను ఆ అమ్మాయి లైఫ్లోకి పోతానన్నమాట.
హ్మ్.
అమ్మాయి డివోర్స్ ఎందుకు వచ్చింది, ఎక్కడ నీకు బ్లాక్ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి చైల్డ్ హుడ్ నేచర్ నుంచి ఆ చరిత్ర మొత్తం తీసుకుని వస్తాం. తీసుకొని వచ్చిన తర్వాత ఆ అమ్మాయి లైఫ్లో ఏమీ ఉండకపోవచ్చు, ఆ పేరెంట్స్ లైఫ్లో ఉంటాయి. మదర్ కానీ అమ్మమ్మ కానీ, లేకపోతే ఫాదర్ కానీ నానమ్మ కానీ, లేదా మేనత్త కానీ.
హ్మ్. ఎలా మ్యామ్ అది? అవి మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఆస్తుల వారసత్వంగా రావడానికి
ఇప్పుడు మీ నాన్నకి షుగరు మీ అమ్మకి షుగర్ ఉంటే నీకు రావట్లేదా?
వస్తుంది.
ఎందుకు?
That is
ఆయన బాడీ వేరు, నీ బాడీ వేరు.
అంటే ఫ్యామిలీ హిస్టరీ కదా మ్యామ్ అది.
ఎస్, కర్మ హిస్టరీ కూడా ఉంది. ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీ హిస్టరీ డిఎన్ఏలో, నీ డిఎన్ఏలో ఏదైతే ఫిజికల్ హిస్టరీ ఉందో అలాగే కార్మిక్ హిస్టరీ కూడా ఉంది. నీ అలవాట్లు, నీ ఇది, నీ డిఎన్ఏ ఎవరికి రిలేటెడో ఆ డిఎన్ఏలో ఏ లక్షణాలు ఉన్నాయో అవి కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తాం.
మ్యామ్ మీరు చెప్పేదంతా ఒక పెద్ద లెసన్ లా <laughs> ఏదో అర్థం కావట్లేదు నాకు.
It's a vast subject. నేను చెప్తున్నాను కదా, చాలా మంది ఈ మధ్య నా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు, నువ్వు దీని మీద క్లాసెస్ తీసుకుంటే మాకు అర్థమవుతుంది, ఈ విధంగా కుటుంబంలో గొడవలు రాకుండా పిల్లల్ని అర్థం చేసుకోవడానికి మేము ట్రై చేస్తాం, వాళ్ళని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము అని చెప్పేసి అని.
ఏ మ్యామ్ ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న డౌట్ మ్యామ్, మధ్యలో డిస్టర్బ్ చేశాను.
కాకపోతే పర్లేదు చెప్పండి.
బట్ ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నేనున్నాను, నాకు వర్క్ స్ట్రెస్ ఉంది. ఇప్పుడు నా ఏజ్కి నేను వర్క్ స్ట్రెస్ చాలా ఎక్కువ తీసుకుంటున్నాను. ఈ స్ట్రెస్ నా కూతురికి కూడా ఫార్వర్డ్ అవుతుందా?
ష్యూర్, ఖచ్చితంగా ఫార్వర్డ్ అవుతుంది. మీ మీ వూంబ్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ డాటర్కి వెళ్ళిపోతుంది.
నా డాటర్ ఆల్రెడీ పుట్టేసింది కదా, నేను ఇప్పుడు కదా ఫీల్ అవుతున్నాను.
ఒక్కటే అండి, మీ డాటర్ పుట్టిన తర్వాత బంధం ఎలా తెగింది?
ఎలా తెగింది? కట్ చేశారు.
ఏం కట్ చేశారు? మీ పేగు, కడుపులో ఉన్నటువంటి పేగు తన బొడ్డులో ఉంది, బొడ్డుకు కనెక్ట్ అయ్యి ఉంది, దాన్ని కట్ చేశారు.
ఆ! అవును.
అంటే మీ పాప నువ్వు మీరు తిన్న బిర్యానీ తిందా పొట్టలో ఉన్నప్పుడు?
ఆ!
మీరు తాగిన జ్యూసులు తాగిందా?
అవును.
తాగలా.
ఆ!
మీరు తాగి తీసుకున్నటువంటి పదార్థంలో ఉన్నటువంటి ఎసెన్స్ మీ పేగుల నుండి తన బాడీలోకి వెళ్ళింది.
ఆ! అదే.
అలాగే మీరు తీసుకున్నటువంటి ఎమోషన్స్ కూడా దాని ద్వారా వెళ్ళిపోయినాయి.
ఓకే. ఎందుకు మ్యామ్ ఇవన్నీ? నిజంగానే మీరు కొన్ని సిరీస్ చేయాలి అసలు వీటి మీద.
<laughs> ఎవరు అడుగుతున్నారు ఈ సబ్జెక్టులు చెప్పండి?
చా
ఎంతసేపు వాళ్ళని వీళ్ళు ఎందుకు చంపేశారండి, వీళ్ళకి వాళ్ళకి ఎందుకు అక్రమ సంబంధాలు ఉన్నాయండి, ఇప్పుడు ఈ అమ్మాయి వాడిని ఎందుకు చంపేసిందండి అని అడుగుతున్నారు తప్ప, మేడం ఒక ఫ్యామిలీలో ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఎక్కడ బ్లాక్స్ ఉంటాయి, వాటిని ఎక్కడ క్లియర్ చేసుకోవాలి, ఇవి ఎందుకు ఉన్నాయి, నేను బిహేవ్ చేసినట్టే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కనుక తల్లిదండ్రుల్లో డివోర్స్ ఉంటే ఆ ఫ్యామిలీలో ఎవరికొకరికి డివోర్స్ వస్తుంది.
Okay.
It's true.
ఆహా!
లేదు డివోర్స్ అవ్వలేదండి, మా వాళ్ళలో ఎవరిలో డివోర్స్ అవ్వలేదండి అంటారు. మీరు తీసుకోండి గత రెండు తరాల నుంచి తల్లిదండ్రులకి, అమ్మమ్మకి తాతయ్యకి, అమ్మకి నాన్నకి, లేదా నానమ్మకి తాతయ్యకి, నాన్నకి అమ్మకి రిలేషన్ సరిగ్గా ఉండవు.
ఓకే.
వాళ్ళు అక్కడ బ్రేకప్స్ ఉంటాయి.
మ్యామ్ ఇలాంటి కేసెస్ నేను చూసాను మ్యామ్ బయట. నో నో సబ్జెక్ట్ భలే ఉంది మ్యామ్.
ఇప్పుడు నువ్వు నమ్మనన్నావు, మళ్ళీ ఇప్పుడు నువ్వే చెప్తున్నావు.
అంటే మీరు చెప్పిన కొన్ని లా
డెఫినెట్గా నీ రోగాలు మాత్రమే కాదు, నీ కర్మలు కూడా నీ పిల్లలకి ట్రాన్స్ఫర్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని ఉద్ధరిద్దామని మనం బయలుదేరుతున్నాం. ఆ ప్రపంచంలో మనం ఏ ట్రామాస్ పడుతున్నామో, ఏ సమస్యలు పడుతున్నామో, ఎలాంటి ఒత్తిళ్లు పడుతున్నామో అవన్నీ కూడా మన లోపల నుంచి మన బిడ్డలకి వెళ్ళిపోతున్నాయి.
చాలా మంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడిపోయి పిల్లల్ని వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత మా అమ్మ నాన్న చిన్నప్పుడు మమ్మల్ని ఇలా చూసుకోలేదు, నా కిడ్కి నేను the best ఇవ్వాలని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అఫ్కోర్స్ అందులో మీరు ఉంటారు, నేను ఉంటాను. కానీ మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ మన ఆలోచనలు, మనం చేసే చిన్న చిన్న మనకు తెలియకుండా మనం చేసే
నీ లోపల ఉన్నాయి కదా, నువ్వు బెస్ట్ ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు వస్తువులు ఇస్తున్నావు. వేర్ is your కర్మ? ఇప్పుడు ఇంకొక విషయం, పిల్లలు పిల్లలు చెడు వ్యసనాలకి లోనవుతున్నారు అంటే స్ట్రెస్ పెరిగిపోతుంది, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు అంటారు.
కర్మని కూడా మనం పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తున్నామని. ఆ!
అది ఒక విధంగా కరెక్ట్. కానీ ఇంకొక కారణం నేను చెప్తాను ఏంటంటే, చిన్నప్పుడు తండ్రి సిగరెట్ తాగకూడదు అని అది ఏదైతే సర్ప్రెస్ చేసుకుంటాడో, ఆ దాని జోలికి వెళ్లకుండా ఉంటాడో, కొడుక్కి ఇమ్మీడియట్గా చైన్ స్మోకర్ అవుతాడు.
హ్మ్. అబ్బా!
తండ్రి తాగకుండా, తాగితే చెడిపోతాను అని బయట సొసైటీ ద్వారా వింటాడు.
ఆ!
బలవంతంగా ఆ కోరికను అణుచుకుంటే కొడుకు పచ్చి తాగుబోతవుతాడు. అందుకే మీరు చూడండి, తండ్రి చాలా గొప్పవాడండి, ఉత్తముడండి, వీడికి ఎలా వచ్చినాయని.
ఆ!
తండ్రి సర్ప్రెస్ చేసుకున్నటువంటివన్నీ అతని బీజంలో ఉండే ఆ బీజం ద్వారా కొడుకు వచ్చేస్తాయి. కొడుకుకి తండ్రి ఏమనుకుంటున్నాడు, ఇప్పుడు నువ్వు అన్నావు కొడుక్కి చాలా ఫ్రీ ఇవ్వాలి, మేము పడ్డాన్ని కష్టాలు పడకూడదు.
అవును. అవును.
ఎప్పుడైతే మీరు ఫ్రీ ఇస్తున్నారో మీ విల్లింగ్స్కి ఫ్రీ ఇస్తున్నారు, not your children.
హ్మ్. సో మన
ఇప్పుడు తల్లి కూడా అనుకుంటుంది, ఈ భర్తతో ఈ భర్త కాకపోతే ఇంకొక భర్త వచ్చి ఉండున్నట్టయితే నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని, నేను చదువుకొని ఉండున్నట్టయితే వీడితో ఉండేదాన్ని కాదు, నేను చదువుకొని ఉంటే నా అత్తమామలతో ఇన్ని కర్మలు పడాల్సిన అవసరం లేదని బిడ్డను చదివిస్తుంది.
హ్మ్.
బిడ్డని చదివించి డిగ్రీ ఇచ్చింది. కానీ తన ఆలోచనలు వీడితో ఉండేదాన్ని కాదు, ఇంకా చదువుకుని ఉంటే వీళ్ళతో ఉండేదాన్ని కాదు, నేను ఉద్యోగం చేస్తే ఈ జీవితమే నాకు అక్కర్లేదు, నాకు ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండేదాన్ని అని మనసులో ఏదైతే అనుకుంటుందో నీ కూతురికి నువ్వు డిగ్రీతో పాటు ఇవి కూడా ఇచ్చేస్తున్నావు.
హ్మ్. ఓకే. అయ్యా! మన మనస్సులో మనం ఏదైతే అనుకుంటామో సో కర్మ అనే కాన్సెప్ట్ ఇంత పెద్దదా ma'am?
Two hundred percent.
Okay, అంటే విన్నాను కర్మలు ఉంటాయి డెఫినెట్గా, అంటే దైవం వదిలిపెట్టిన కర్మ నిన్ను వదిలిపెట్టదు అనే కొటేషన్స్ నేను ఇన్స్టాగ్రామ్లో చదివాను. కానీ బట్ మీరు ఇప్పుడు చెప్తుంటే లైవ్లో ఏంటి నిజమా ఇదంతా అని నేను మర్చిపోతున్నాను. ఆ, నేను ఇన్వాల్వ్ అవుతున్నాను యాక్చువల్గా చెప్పాలి అంటే.
చాలా మంది ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.